భారత కమ్యూనిస్ట్
భీమిలి నియోజకవర్గ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సోమవారం చిల్లర వర్తకులు, స్ట్రీట్ వెండర్లు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తూ నిరసన ప్రదర్శన చేపట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి విశాఖ పర్యటన ఉందని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు మరుపిళ్ల పైడిరాజుని, ఏరియా పార్టీ కార్యదర్శి వాండ్రాసి సత్యనారాయణలను ఇళ్ల వద్దనే ముందస్తుగా అరెస్ట్ చేయడాన్ని వీరిద్దరూ తీవ్రంగా ఖండించారు. ఇప్పటికైనా స్ట్రీట్ వెండర్లకు, చిల్లర వర్తకులకు అన్యాయం చేయకుండా తక్షణమే వీరికి హ్యాకర్ జోన్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఉందని నెపం చేసి పోలీసుల్ని ముందస్తుగా పంపించి ఇళ్ళవగ్గా అరెస్ట్ చేయడం అనేది అత్యంత హేయమైన చర్య. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కన్నా ఇప్పుడు నేను మారాను, నన్ను నమ్మండి అని అంటే ఎవరూ నమ్మడానికి సిద్ధంగా లేరు. ముఖ్యమంత్రి గారు, మీ విధానాల్లో ఏం మార్పు రాలేదు. ఇదే విధంగా 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించమని అడిగిన పాపానికి హైదరాబాద్లో బషీర్బాగ్ దగ్గర కాల్పులు జరిపి నలుగురిని పొట్టన పెట్టుకున్నారు. దాని ఫలితం మీరు 2004 ఎన్నికల్లో ఇంటికి వెళ్ళి అనుభవించారు. ఇప్పుడు కూడా ప్రజా ఉద్యమాల్ని ఎక్కడైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించాల్సింది పోయి నా చేతిలో ప్రభుత్వం ఉంది, ప్రజలు ఉన్నారు, ప్రజలను అణగదొక్కుతాను పోలీసులు పెట్టానంటే 2029లో మళ్ళీ నీకు అదే గతి పడుతుంది. ఇందులో ఏమాత్రం అనుమానం పడవలసిన పని లేదు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలా? చిల్లర వర్తకులకి, స్ట్రీట్ వెండర్లకి ఆఖరి జోన్లు ఏర్పాటు చేయాలా? వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలని డిమాండ్ చేస్తున్న వాళ్ళని పోలీసులు పెట్టి అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కడమే. ఇది మంచిది కాదు. మీరు మారారు మారారంటే ఇది కాదు మారడం, మీ పద్ధతులు మార్చుకోండి. లేకపోతే 2000